ఈ ఏడాదిలో మొదటి సూర్యగ్రహణం చైత్ర అమావాస్య రోజైన నేడు ఏర్పడబోతుంది. ఈ సూర్యగ్రహణం మీనరాశి ఉత్తర భాద్రపద నక్షత్రంలో సంభవిస్తుంది. ఈ సమయంలో సూర్యుడు, రాహువు, కుజుడు, బుధుడు, చంద్రుడు అందరూ మీనరాశిలో ఉంటారు. ఇది ఈ గ్రహణం ప్రభావాన్ని మరింత ముఖ్యమైనదిగా చేస్తుంది. ఈ సంపూర్ణ గ్రహణం మధ్యాహ్నం 2:21 ప్రారంభమై సాయంత్రం 6:14 వరకు ఉంటుంది. ఈ గ్రహణం మొత్తం 3 గంటల 53 నిమిషాల పాటు కొనసాగుతుంది. ఈ సూర్యగ్రహణం పాక్షిక సూర్యగ్రహణం. ఇది రాత్రిపూట సంభవిస్తుంది కాబట్టి భారతదేశంలో కనిపించదు. యూరోప్, రష్యా, ఆఫ్రికాలో కనిపిస్తుంది. రెండో సూర్యగ్రహణం 2025 సెప్టెంబర్ 21న సంభవిస్తుంది. అది కూడా భారతదేశంలో కనిపించదు. సాధారణంగా సూర్యగ్రహణం, చంద్రగ్రహణ సమయంలో ఆలయాలు తలుపులు మూసివేస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు కూడా జరుపుకోరు. కానీ ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి సూర్యగ్రహణానికి సంబంధించిన ఆచారాలు అవసరం లేదు. దీనికి సూతకాలం కూడా చెల్లదు. అయితే ఉత్తర భాద్రపద నక్షత్రంలో ప్రత్యేక యాదృచ్ఛిక సంఘటన జరుగుతుంది. సూర్యగ్రహణ సమయంలో మీనరాశి, ఉత్తర భాద్రపద నక్షత్రాలలో గ్రహాల ప్రత్యేక కలయిక ఏర్పడుతుంది. ఈ రోజున సూర్యుడు, రాహువు కాకుండా శుక్రుడు, బుధుడు, చంద్రుడు మీనరాశిలో ఉంటారు. శని 12వ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా బృహస్పతి 3వ ఇంట్లో వృషభ రాశిలో, 4వ ఇంట్లో కుజుడు మిథున రాశిలో, 7వ ఇంట్లో కేతువు కన్యా రాశిలో ఉంటారు. 5 గ్రహాల ఏకకాల ప్రభావం కారణంగా ఈ గ్రహణం రాశిచక్ర గుర్తులపై చాలా లోతైన ప్రభావాన్ని చూపుతుంది. మార్చి 29, 2025న సూర్యగ్రహణంతో పాటు మరో ముఖ్యమైన జ్యోతిష్య సంఘటన జరగబోతుంది. కుంభరాశిలో ఉన్న శని మార్చి 29న మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది ప్రత్యేకమైన యాదృచ్ఛిక సంఘటన. ఎందుకంటే శని 100 సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ సమయంలో వృషభం, మిథునం, మకర, కుంభరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి కొన్ని ప్రయోజనాలు కలగవచ్చు. ఈ రాశిచక్రం వారికి ఈ సంచారము ఒక కొత్త అధ్యయనానికి నాంది పలుకుతుంది. ఇది వారి జీవితాల్లో సానుకూల మార్పులు తెస్తుంది. శని జూన్ 3, 2027 వరకు మీనరాశిలో ఉంటాడు. ఇది ఈ రాశులకు దీర్ఘకాలిక ప్రయోజనకరమైన స్థానం కావచ్చు. అయితే ఇక్కడ ప్రకృతి వైపరీత్యాల భయం కూడా పట్టుకుంది. 4 గ్రహాల కారణంగా ప్రకృతి వైపరీత్యాల తీవ్రత సాధారణం కంటే ఎక్కువగా కనిపిస్తుందని పలువురు అంటున్నారు.